నియోజకవర్గ ప్రజలిచ్చిన తీర్పుతో దేశం మొత్తం మంగళగిరి వైపు చూస్తోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. ఇస్కాన్ ఆధ్వర్యంలో మంగళగిరిలో నిర్వహించిన జగన్నాథ రథయాత్రకు లోకేష్ హాజరయ్యారు. జగన్నాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి బంగారు చీపురుతో రోడ్డు ఊడ్చి యాత్రను లాంఛనంగా ప్రారంభించారు. భక్తులతో కలిసి యాత్రలో పాల్గొన్నారు. పెదకాకానిలో విద్యార్థులు నిర్వహించిన జగన్నాథ రథయాత్ర ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులో నమోదు కాగా ఆ పత్రాన్ని ఇస్కాన్ ప్రతినిధులకు లోకేష్ అందజేశారు. దేవుడి ఆశీస్సులతో ప్రజలకు మరిన్ని సేవలు అందిస్తామని మంత్రి చెప్పారు.
ఒక పవిత్రమైన ఆలోచనతో మంగళగిరి నియోజకవర్గానికి వస్తాం జరిగింది. ప్రజలకి సేవ చేసడానికి వస్తాం జరిగింది. ఈ సేవ చేసే కార్యక్రమంలో దేవుడి ఆశీస్సులు కూడా మనకు ఉండాలి. దేవుడి బలం మనకు చాలా చాలా అవసరం. ఒక పక్కన ప్రజల ప్రోత్సాహం, దేవుడి ఆశీస్సులు ఉంటేనే మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. సో నాడు నేడు ఎప్పుడు దేవుడి సేవలో నేను ఉంటాను. నాకు దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు అంటారు, దేవుడి ఆశీస్సులు ప్రజలకు ఉండాలి, పాలకులకి కూడా ఉండాలి. ప్రజలందరూ మమ్మల్ని గెలిపించింది వాళ్ళకి మెరుగైన సేవ చేసేదానికి. సో దేవుడి ఆశీస్సులు నాకు ఉండాలి. ఈ బాధ్యత నేను ముందలు తీసుకెళ్ళాలి. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాలి లక్ష్యంతో దేవుడి ఆశీస్సులతో నేను మీ అందరికీ పనిచేస్తాను.